ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. మార్నింగ్ లేచానండి. చక్కగా నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని గుమ్మం అంతా నైటే నేను అంటే తడిగుడ్డ పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత చక్కగా నేను స్నానం చేసుకొని ముందుగా నిత్య దీపారాధన అయితే చేసుకున్నానండి. తులసి కోట దగ్గర చేసుకున్నాను, ఇంట్లో చేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి ఏంటిది వేప కొమ్మలండి. ఇంటికి ద్వారాలకి పెట్టుకున్నానండి. పూజా మందిరంకి పెట్టుకున్నాను, ద్వారాలకి పెట్టుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పారాణి అండి. మనము ఎంత నిండుగా అలంకరణ చేసుకుంటే అంత మంచిదండి. మంచి శారీ కట్టుకోవాలి, చక్కగా పసుపు రాసుకోవాలి, గాజులు నింపుగా వేసుకోవాలి, మంగళకరమైన వస్తువులు వేసుకోవాలి. చాలామంది పసుపు అంటే మడిలో తాలిబొట్టు కూడా ఉండదండి. తాలిబొట్టు వేసుకోవాలి, మట్టిలు పెట్టుకోవాలి, కాటికి పెట్టుకోవాలి. చక్కగా మంగళకరంగా మనం ఉండాలండి చాలాగా. ఎందుకంటే అమ్మ మనలో చూసుకుంటుందనమాట. అమ్మని మనలో చూసుకుంటుందనమాట. ఓకేనా? అందుకోసం మనము చాలా శ్రద్ధగా చాలా చక్కగా నిండుగా ఉండాలన్నమాట. పువ్వులు పెట్టుకోవాలి తలలో. ఇగోండి నేనైతే పారాణి కూడా పెట్టుకున్నాను కాలుకి చేతులకి. ఆ తర్వాత ఇగోండి అఖండ దీపం కోసం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. నేను 10 సంవత్సరాల నుండి ఎప్పుడు కూడా కలస్థాపన అయితే పెట్టుకోలేదు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం నుంచి కలస్థాపన పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా సంకల్పం అమ్మవారికి చెప్పుకున్నాను. కలస్థాపన పెట్టుకుంటే చాలా మంచిది. అంటే తొలి తెలియక నేను పెట్టలేదు. అంటే నేను వరలక్ష్మి వ్రతంకి కలస్థాపన పెట్టేదాన్ని, కానీ దుర్గాదేవి పూజలు కదా కొంచెం నియమాలు ఎక్కువగా ఉంటాయి అని అప్పుడు కొంచెం చిన్నతనం అండి, అంతగా కలస్థాపన ఏం పెట్టేదాన్ని కాదు. నిత్య దీపారాధన పెట్టి అఖండ దీపం పెట్టుకొని టెంపుల్లో కుంకుమ పూజ అయితే చేసుకోవడానికి వెళ్ళిపోయేదాన్నండి. కానీ కొన్ని గత సంవత్సరాలుగా అమ్మవారి కోసం తెలుసుకొని ఇక్కడ కలస్థాపన కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే ఏ పూజ చేసినా కలసంలోకే మనం ఆవాహయం చేస్తాం కాబట్టి కంపల్సరిగా ఆనవాయితీతో సంబంధం లేదండి. చాలామంది ఆనవాయితీ అంటున్నారు. నేను మా గురువులకి మా అమ్మకి అంటే వేరే అమ్మ ఉంది కదండి, శ్రీ విద్య ఉపాసకురాలు, వాళ్ళకి అడిగాను, కలసంతో సంబంధం లేదమ్మా, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఆనవాయితీ అంటూ లేదు అని చెప్పారండి. ఓకేనా? కలస్థాపన చేసుకున్నానండి. ఆ తర్వాత ఒక పీఠం మీద చక్కగా నేను అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసి దానిపైన ఒక రెడ్ క్లాత్ పెట్టుకొని కొంచెం బియ్యం కొంచెం వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకున్నానండి. కుటుంబ సభ్యులందరూ ఉండే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ పరమేశ్వరికి ఆ జగన్మాతకి ఈరోజు మనము దుర్గాదేవి స్వరూపముగా ఈ 9 రోజులు మనం పూజ చేస్తాం కదా. 10 రోజులు అమ్మవారి కుటుంబ సభ్యులల్లా మనకు ఆ పటంలోనే ఉంటారండి. దుర్గాదేవి ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే లలిత అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని చేస్తానండి ప్రతి సంవత్సరము. ఓకేనా? అందులో శివుడు, పార్వతి, అదే శివుడు, ఆ తర్వాత వినాయకుడు, ఆ తర్వాత కుమారస్వామి, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు అందరూ ఉంటారండి ఆ పటంలో. అది పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత ఈ కలస్థాపన అన్నీ అందులో వేసుకున్నాను. కలసంలో కొంచెం జవ్వాది పౌడరు, పసుపు, కుంకుమ, అక్షతలు, ఆ తర్వాత పచ్చకర్పూరము, ఒట్టువేలు వేసేటప్పుడు పచ్చకర్పూరం వేసేటప్పుడు స్కిప్ అయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. తీసేటప్పుడు మీకు చూపిస్తాను. అవి అంటే కలసం కదిపిస్తాం కదా, అప్పుడు నేను చూపిస్తాను అందులో వేసింది లేనిది అనేది. ఓకేనా? ఆ తర్వాత ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ కాబట్టి లేత రంగు చీర కొట్టుకున్నానండి. అమ్మవారికి కట్టి పొంగలి, అలాగే మనము ప్రసాదము, పాయసాన్నం కూడా పెట్టొచ్చు. అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారండి. ఇదే ఉండాలని కాదు, కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని అమ్మవారికి సంబంధించిన అంటే అవతారాలు కూడా మారిపోతూ ఉంటాయండి. నేనైతే విజయవాడలో ప్రకారంగా నేను ఫాలో అవుతానండి. అమ్మవారికి అక్కడ ప్రతిరోజు ఏ అలంకరణ చేస్తారో ఆ అలంకారం ప్రకారమే నేను ఇంట్లో ఫాలో అవుతాను. అలాగే అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటాను. ఓకేనా? ఈరోజు బాలా త్రిపుర సుందరి కదా, రేపు మనకి గాయత్రీదేవి అలా అనమాట. ప్రతిరోజు ఇలాగే పూజ చేసుకుంటాను. అయితే ఈరోజు ఇగోండి అఖండ దీపం అయితే అక్కడ పెట్టుకున్నానండి. మనం అఖండ దీపం పెట్టేటప్పుడు మాత్రం కొంచెం శ్రద్ధ వహించాలి. గాలి తగలకూడదు. బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళ అంటే వాళ్ళ గాలి తగలకూడదు. అందుకోసం నేను హాల్లో పెడదాం అనుకున్నాను. హాల్లో పెడితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం నియమాలు ఉంటాయి కదా అమ్మవారికి. వరలక్ష్మి వ్రతం అనుకోండి ఒక రోజుతో అయిపోయింది, ఇది 10 రోజుల పూజ కదా. అందుకోసం కొంచెం నేను అంటే నాకు కూర్చోడానికి కొంచెం ఇబ్బంది అయినా సరే ఇక్కడ పూజా మందిరంలోనే పెట్టుకున్నానండి. అన్ని పూజలు పూజా రూమ్లో పెట్టుకున్నాను. అంటే కొంచెం గ్రాండ్గా బ్యాక్గ్రౌండ్ వేసి చేసుకున్నాను అనుకున్నాను, కానీ అంటే వెనకాల చక్కగా బ్యాక్గ్రౌండ్ పెట్టి చక్కగా మంచిగా చేసుకోవాలనుకున్నాను, కానీ మళ్ళీ ఆలోచించాను ఫ్రెండ్స్. ఎందుకంటే హాల్లో ఉంటే ఎవరైనా సడన్గా రావడం కానీ ఆ తర్వాత అంత నియమంగా ఉండలేమన్నమాట. అందుకోసం ఎందుకులే అని పూజా రూమ్లోనే మళ్ళీ నేను అనుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి అఖండ దీపం పెట్టేశానండి. అఖండ దీపం టైం ప్రకారము నేను వెలిగించేసాను. కలస్థాపన కూడా చేసేసుకున్నాను. ఇగోండి ఇక్కడైతే అమ్మవారి దగ్గర కామాక్షి దీపం వెలిగించుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. అయితే ఏదైనా సరే పూజ ఎలా చేసామని కాదండి, భక్తి శ్రద్ధ అయితే ముఖ్యమండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూ ఉంటాను, ఏదైనా సరే భక్తి ముఖ్యము, ఆడంబరం ఏమీ పనికిరాదు. అది వాళ్ళది కొన్నారు నేను అదే కొనాలి అని కాదండి. అమ్మవారికి చేటుకుడు కుంకుమతో పూజ చేసిన చాలా చాలా మంచిదండి. ఈ ఈ ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైందండి. మీకు గ్రహ దోషాలు ఏవి ఉన్నా సరే, ఏవైనా ఆటంకాల్లో ఏవైనా పనులు ఆటంకాలు ఏమైనా ఉన్నా సరే ఈ నవరాత్రుల్లోని చక్కగా సంకల్పం చేసుకొని అమ్మవారికి మీకు ఎన్ని రోజులు వీలుంటే అన్ని రోజులు అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు మనస్తృప్తిగా ఈ నవరాత్రులు పూజ చేయండి, మళ్ళీ మీరే చెప్తారు నాకు కామెంట్ బాక్స్లోకి వచ్చి, అమ్మ ఎంత బాగా నేను చేసుకున్నాను, ఇంత ప్రతిఫలం పొందాను అని. నాకు తెలుసు, నాకు అమ్మ నాకు కరుణించింది కాబట్టే మీకు అందరికీ నేను చెప్తున్నానండి.
మా పిల్లల విషయంలో కానీ, మేము ఆర్థికంగా స్థిరపడడం కానీ, నేను నవరాత్రులు చేసుకునే ప్రతిఫలం ఎంత పొందాను అనేది మీకు ప్రతి వీడియోలో చెప్తాను. ఏదైనా సరే నమ్మకంతో చెయ్యాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి మృగముద్ర. ఈ మృగముద్రతోనే మనం పువ్వులు వేసిన, అక్షతలు వేసిన, కుంకుమ పూజ చేసినా సరే మృగముద్రతో వేసుకోండి. ఇక్కడ ముందుగా మనం ఏ విఘ్నాలు లేకుండా ఈ 9 రోజులు తండ్రి నాకు ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా నా పూజ చక్కగా జరిపించినట్టుగా చూడు నాయన అనుకొని ముందుగా మనము గణేష్ని అయితే పూజ చేసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు, అక్క నీకు పూజ చేసేటప్పుడు మంత్రాలు చెప్పక్క అని అడుగుతున్నారండి. నాకు మంత్రాలతో సంబంధం లేదండి. నేను పంచోపచార పూజ చేసుకుంటాను. గణేష్ని పూజ చేసేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకొని ముందుగా మనం శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఇలాగా చేసుకుంటాం కదండి. ఆ తర్వాత ఆచరణం చేసుకుంటాను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః. ఇవండి, ఇవి పంచోపచార పూజలోకి వస్తాయండి. చక్కగా మళ్ళీ ఇక్కడ కలశ పూజ కూడా చేసుకోవాలి. మనకి అక్కడ చిన్న చిన్నవి మనకి బుక్కులు దొరుకుతాయండి. పూజా విధానము ఎలా ఉంటుందని ప్రతి పూజా విధానము ఒకలాగే ఉంటుంది. ముందుగా గణేష్ పూజ అయిపోయిన తర్వాత కలశ పూజ అయితే చేసుకుంటున్నానండి. కలసంలోనే కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకొని <clears throat> కలశ పూజ అయితే చేసుకుంటున్నాను. గణేష్ ఏ పూజ చేసినా సరే ముందుగా ఎటువంటి విఘ్నాలు లేకుండా స్వామివారికి ముందుగా మనము చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఆ తర్వాత మనము అమ్మవారికి పూజ చేయాలన్నమాట. అయితే గణేష్ పూజ అనేది ఒకసారి ఈ 10 రోజులు గణేష్ పూజ, ఇంకా కలశ పూజ, అలాగే అమ్మవారు ఏ అవతారాల్లో ఉంటారో ఆ అవతారాలు అష్టోత్తరాలు చదువుకోవాలి. ప్రతి నిత్యము దుర్గా అష్టకం, అలాగే దుర్గా అష్టోత్తరాలు చదవడానికి ట్రై చేయండి. అలాగే లలిత సహస్రనామం చదువుకోండి. అలాగే కనకధార సూత్రం వస్తే చదువుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ పూజ చేసేసాము తర్వాత ఇంట్లో నుంచి ఎక్కడికైనా తలుపులు వేయడము ఇలాంటివి చెయ్యొద్దు. చేసేసాం కదా అని నియమాలు పాటించకుండా ఉండొద్దు. కొంచెం నియమాలు పాటించండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్లో ఉంటేనే మీరు అఖండ దీపం పెట్టండి. ఎవరు లేకపోతే అఖండ దీపం పెట్టొద్దు. అంటే బయట పని మీద నేను బయటికి వెళ్ళను అంటేనే మీరు అఖండ దీపం పెట్టండి. తలుపులు వేసుకొని అఖండ దీపం ఇంట్లో ఉంచి వెళ్ళకూడదు అనమాట. ఎవరో ఒకరు ఉండాలి, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి పూజ అయితే చేసేసుకున్నానండి. గణేష్ పూజ చేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇక్కడ నైవేద్యం సమర్పించి స్వామివారికి చూపిస్తున్నాను నైవేద్యం అనమాట. ఒక బెల్లం ముక్క పెట్టుకున్నాను. స్వామివారికి బెల్లం అంటే చాలా ఇష్టం కదా, అందుకే బెల్లం ముక్క పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ పూజ నాకు అయ్యేసరికి ఒక 3 సార్లు స్వామివారికి నైవేద్యము చేయితో చూపించానండి. ఆ తర్వాత అమ్మవారి పూజ అయితే ఇప్పుడు మనం చేసుకోవాలి. ముందుగా గణేష్ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారి పూజ అంటే కొంతమంది ఈ రోజే చీర పెట్టేస్తుంటారండి. నేనైతే దశమి రోజే చీర చూపిస్తాను అమ్మవారికి. ఈ 9 రోజులు మన ఇంట్లో అమ్మవారి ఉండి దశమి రోజు అమ్మవారికి పంపిస్తాం కదండి. సాగనంపేటప్పుడు గాజులు, ఆ తర్వాత అలంకరణ వస్తువులు అన్నీ ఇచ్చి ఆ రోజు నేను సమర్పిస్తానండి. చాలామంది మొదటి రోజే అమ్మవారి దగ్గర పెట్టేస్తూ ఉంటారు. శారీ చీర, జాకెట్టు, గాజులు అన్నీ. నేనైతే మొదటి రోజు అయితే పెట్టనండి, దశమి రోజు అయితే పెడతాను. ఇగోండి అమ్మవారికి అన్నీ సమర్పిస్తున్నాను వాటర్తో, నీళ్ళు కడుక్కోవడానికి. అంటే మనము అతిథి ఎలాగో వస్తారో అలాగనమాట. ఆ బుక్లో ఉంటుందండి. మనమన్నీ అమ్మవారికి వస్త్రం సమర్పయామి, అలాగే పంచామృతం సమర్పయామి. మనం పంచామృతాలతో స్నానం చేయకపోతే పంచామృతం అంటే నీళ్ళు పట్టుకొని మనము పలకాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి అలంకరణ, సారీ అండి, ఆభరణ సమర్పయామి, వస్త్రం సమర్పయామి అనుకొని మనం వాటర్తో అనుకోవాలన్నమాట. అనుకున్న తర్వాత ఈ గంధంలో ముంచి అమ్మవారికి గంధంలో పెట్టిన పువ్వు అనమాట అమ్మవారి దగ్గర పెట్టానండి. ఈ విధంగా అయితే మనము చిన్న పూజ అని ఉంటుంది, అంటే చిన్న పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మంచిదనమాట. ఆ తర్వాత అమ్మవారికి నేను కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ ముందుగా పువ్వులతో చేసుకున్నాను. ఆ తర్వాత అష్టోత్తరాలన్నీ చదువుకున్నానండి. అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత ఇక్కడ కుంకుమ పూజ కూడా మనము అష్టోత్తరాలు చదువుకుంటూ లలిత సహస్రనామం చదువుకుంటూ కొంచెం కొంచెం కుంకుమ వేయాలండి. ఎక్కువ కుంకుమ అయితే వేయొద్దండి, ఎందుకంటే 10 రోజులు చేస్తాం కదా, 10 రోజులకి పోగులాగా అయిపోతుందండి. అది ఏం చేస్తే మనం యూజ్ చేస్తామంటే మీరు కుంకుమ వేసుకోండి. అంటే అందరికీ పంచి పెడతాము అంటే మనం అందరికీ ఇరుగు పొరుగు వాళ్ళు చక్కగా పూజలు పునస్కారాలు చేసుకుంటారంటే చిన్న ప్యాకెట్స్లో కట్టి ఇవ్వచ్చు, చాలా మంచిది. లేదు అంటే మీరు మంచి గంగలో అయితే కలిపేయాలండి. లేదంటే మీరు బాక్స్లో పెట్టి పూజా మందిరంలో పెట్టుకొని ఆ కుంకుమ అనేది రోజు ధరించాలి. చాలా చాలా శక్తివంతమైన కుంకుమ అండి. ఎందుకంటే ఎన్నో మంత్రాలతో ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదండి, అక్కడ ఉండే వస్తువులన్నీ శక్తివంతంగా మారిపోతాయండి. అందుకోసం నేను కొంచెం వేసే పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. ముందుగా కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకొని కొంచెం కొంచెం పసుపు ముందుగా పసుపుతో అమ్మవారికి ముందుగా అష్టోత్తరాలు చదువుకొని ఆ తర్వాత కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. ఇగోండి నేను కుంకుమ పూజ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను, మృగముద్రలో వేసుకోవాలి. 3 వేలు పట్టుకొని చిరుకులు వేలు చూపుడు వేలు మీదకి వెత్తుకొని చక్కగా కుంకుమ పూజ చేసుకోవాలండి. ఇక్కడ నేను కుంకుమ పూజ చేసుకున్నాను, అష్టోత్తరాలు చదువుకున్నానండి. అమ్మవారివి బాలా త్రిపుర సుందరివి నేను మొబైల్లో వేసుకున్నానండి. నా దగ్గర బుక్ లేదు అమ్మవారిది. బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాలు అయితే మొబైల్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చక్కగా కుంకుమ పూజ అష్టోత్తరాలు చదువుకున్నానండి. అదే లలిత సహస్రనామం చదువుకున్నాను. చదువుకున్న తర్వాత లాస్ట్లో కొబ్బరికాయ అయితే సమర్పించాలి అమ్మవారికి. మనం అమ్మవారికి ఏ నైవేద్యాలు పెడతామో అనేది లాస్ట్లో మనం చక్కగా అమ్మవారికి సమర్పించాలి. ఇగోండి పళ్ళు పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను. ఇగోండి అమ్మవారికి చూపిస్తూ అమ్మవారికి చూపిస్తూ అంటే ఒక పళ్ళెంలో పట్టుకొని అమ్మవారికి చూపిస్తూ మనము సమర్పించాలి అమ్మవారికి. ఆ తర్వాత ఇగోండి తాంబూలం అమ్మవారికి సమర్పిస్తున్నాను. ప్రతిరోజు తాంబూలం ఇవ్వండి. తాంబూలం ఇస్తే చాలా చాలా మంచిదనమాట. అలాగే అమ్మవారికి వేసుకోవడానికి తాంబూలం ఎలా తయారు చేసుకోవాలనేది చాలా వీడియోస్లో పెట్టాను. నైట్కి అమ్మవారి దగ్గర తాంబూలం పెడతానండి. ఆ తాంబూలం మనము మన భార్యాభర్తలు ఎవరైనా తినొచ్చండి. ఆ తాంబూలం అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. చాలా శక్తివంతమైన తాంబూలం అండి. అలాగే అమ్మవారు తాంబూలం వేసి నోరు పండినట్టుగా మన సంసారం అయితే పండిపోతుందండి. ఆ తాంబూలం నైట్కి అయితే నేను పెడతానండి. మార్నింగ్ ఎప్పుడు పెట్టను, నైట్కి పెడతాను. ఆ తర్వాత చక్కగా ముద్ద కర్పూరంతోనైనా పచ్చ కర్పూరంతోనైనా చక్కగా అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇగోండి చక్కగా నేను అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసానండి. పచ్చకర్పూరంతోనైతే హారతి ఇచ్చానండి. అయితే అఖండ దీపం అప్పుడప్పుడు మీరు చెక్ చేస్తూ ఉండండి. అఖండ దీపం పెడితే ఓకేనా? అంతేనండి. ఈ రోజు అయితే కొంచెం ఎక్కువ పూజ ఉంటుందన్నమాట. కలస్థాపన, అఖండ దీపం ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువగా ఉంటుంది మొదటి రోజు. తర్వాత మామూలుగా అక్కడ ఉండే పువ్వులన్నీ నిర్మాణం చేసుకొని ప్రసాదాలు పెట్టుకొని పూజ చేసుకోవడమేనండి. ఓకేనా? ఇగోండి ఒక్కసారి మనము అమ్మవారి దగ్గర నిలబడి చక్కగా ఏవైనా మంత్రంలో తప్పులు ఉన్నాయి, నా పూజలో తప్పులున్నా సరే క్షమించు తల్లి అని దుర్గమ్మ తల్లికి అందరికీ నమస్కారం చేసుకోవాలి. దుర్గమ్మ తల్లికి, సరస్వతి తల్లికి, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి, లలిత అమ్మవారికి అందరూ చక్కగా అందరికీ ఒక్కసారి నమస్కారం చేసుకొని, అమ్మ ఎటువంటి తప్పులుంటే ఒక బిడ్డగా నన్ను క్షమించు తల్లి అనేసి మనము క్షమాపణ చేసుకొని లెంపలు వేసుకోవాలి. ఆ తర్వాత మత్తుగా ధూపం ఇవ్వాలండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా. ఇగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత తులసికోట దగ్గరికి వచ్చాను. తులసికోట దగ్గరికి వచ్చి చక్కగా అయితే నేను ధూపం ఇస్తున్నాను. ఆ తర్వాత ద్వారాల దగ్గర ఇస్తున్నాను. ద్వారాలు కూడా ఇవ్వాలి, ఎందుకంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ద్వారాల దగ్గర కూడా నేను ఇస్తున్నాను. ఆ తర్వాత నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామికి కూడా ధూపం ఇచ్చి ఇల్లంతా చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి ఆగ్నేయ దీపం కూడా పెట్టుకున్నానండి. అంటే అన్నపూర్ణదేవికి ఆగ్నేయ దీపం కూడా పెట్టుకున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా ధూపం అయితే సమర్పిస్తున్నాను. ఇగోండి ఈ విధంగా అయితే మొదటి రోజు పూజ నాది ఇలా అయ్యిందండి. ఏదైనా తప్పుంటే క్షమించండి. మీరు ఇలాగే చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ రేపు పెద్ద వీడియోలో కలుద్దాం. సర్వేజన.